స్వయం బోధిం సకల ధర్మ శాంత స్వరూపిణి పరిపూర్ణ భావం ఇదం ప్రోక్తం శ్రీ పార్వతమాంబ గురుం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపర. సభాధ్యక్షులైన వెంకటేశ్వర స్వాముల వారి పాదపద్మములకు, అలాగే బ్రహ్మానందరెడ్డి స్వాముల వారి పాదపద్మములకు, విఠలరెడ్డి స్వాముల వారి పాదపద్మములకు, తిరుపతయ్య స్వాముల వారి పాదపద్మములకు, నాగేశ్వర స్వాముల వారు తదితర పెద్దలందరికీ, మరి ఇక్కడ ఆసీనులైన ఆత్మీయ గురుబంధు జనులందరికీ మా యొక్క ద్వాదశ వందనములు. మన పెద్దలు ఇంతవరకు సభాధ్యక్షులు, ఉపాధ్యక్షులు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఏం మిగిలియాలో మాకు చెప్పడానికి అంతా అయిపోగొట్టినారు. ఏమి లేదు, ఏమి లేదు అన్నదే పరిపూర్ణ బోధ. ఏం లేకపోవాలి, నేను ఏం లేకపోవాలి అంటే వారు చెప్పిందంతా విని మనం ఏం లేకపోయినాం. ఏదో వంతుకు నిలబడి రెండు మాటలు చెప్పాలన్నందుకు చెప్పుకునాల్సిందే కానీ మిగిలిందైతే ఏమీ లేదు. ముఖ్యంగా మన పెద్దలు బ్రహ్మానందరెడ్డి స్వాములు పదే పదే అంటే ఇటు సిద్ధాంతం గురించి, మన పరిపూర్ణ బోధన గురించి, మన లోపలున్న అరిషడ్వర్గములు తొలగించుకోవాలనే ఉద్దేశం గురించి మన నడక, మన ఏది వ్యవహారికంగా మన ఇహములో పరములో ఎట్లా రాణించాలనే విషయాన్ని మనకు పదే పదే మనకు తెలియజెప్పడం. ఎందుకంటే మనం ఇక్కడ ఎంతో నేర్చుకొని చెప్పడం పెద్ద విషయం కాదు. మన అంటే మాటకు తగిన నడక ఉండాలి. మన పెద్దలు ఇంతవరకు చెప్పిన విషయము. ఆ నడక లేకపోతే దాన్ని గమనించడానికి ఈ సభలను మెప్పించవచ్చును, ఈ ప్రపంచాన్ని మెప్పించవచ్చును, కానీ తన తప్పిదాన్ని 18 మంది సాక్షులు ఉంటారని పెద్దలు తెలియజెప్తారు. కావున అటువంటి మన నడక సరిగా లేకపోతే ఇక్కడ నేను నాలాంటి వాళ్ళు ఇంత పెద్ద సంఘంలో ఏ ఒక్కడు నాలాంటి వాడు తప్పు చేసినా మన సిద్ధాంతానికి అపకీర్తి వస్తుంది. ఒక ఊర్లో ఒక ఇద్దరు గొడవ పడితే అది రౌడి కొంపబ్బా అని ఆ ఊరు బాగాలేదని ఎట్లా అంటారో, ముఖ్యంగా మనకు నడక నడి ఎట్లనో నుడి అట్లా ఉండాలని బసవేశ్వరుడు చెప్తాడు. మన కృష్ణప్రభులు కూడా అదే మాట చెప్తారు. నేను ఏ సభలు పోయినా, ఎందుకంటే నేను దాంట్లో బాధితుణ్ణి కాబట్టి అటువంటి విషయాన్ని నేను మరి మరి తీసుకుంటుంటాను. ఏది త్రికరణ శుద్ధిని గురించి. తను మన ధనములు గురు అది కాదు, మనసున వాక్కున తనువున పని ఒక్కటి జరుపునట్టి భక్తునకు దయన్ వినుమని వినిపింపదగున్ ఈ ఘనబోధ వానికి అతకగలదు, ఇది నిజము సుమి అంటాడు.
అయితే ఈ పద్ధతిగా మనము, ఎందుకంటే మమాత్మ సర్వభూతాత్మ అన్నప్పుడు ఆ గురుస్వరూపాన్ని మనం అందరూ అందుకున్నప్పుడు, అందరూ ఆ పద్ధతిగా నడిచినప్పుడు, అందరూ అంటే ఈ సుఖ దుఃఖములు అనేవి, ఈర్ష్య ద్వేషములు అనేవి ఎవ్వరి లోపల ఉండవు. అయితే అందరి లోపల ఒక్కనికి గజ్జి తగిలిందా వాడిని అంటుకుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అంత ఎట్ల గజ్జి తగులుతుందో, పరిశుద్ధంగా నిర్మలంగా ఉన్న మనసులు కూడా చంచలమయ్యే పరిస్థితి ఉంటుంది ఏ ఒక్కరు తప్పిదం చేసినా. మరి ఇటువంటి సిద్ధాంతానికి అటువంటి సర్వంను గుర్తెరిగినామనే భావం మనం ఉన్నప్పుడు మరి ఆ పద్ధతిగానే మమాత్మ సర్వభూతాత్మ అనే పద్ధతిగానే మనం నడకుండాలి. లేకపోతే మాటల వేదాంతంకే సరిపోతుంది. కాబట్టి అందుకొరకే మనం అంటాడు ఎవరు కృష్ణప్రభులు మొట్టమొదటి కందార్థముల లోపలనే జనులార జనన మరణములను తొలగన్ రోయజాల లక్షణయుతమయ్య అంటాడు. ఎందుకు చెప్పిండు లక్షణయుతము? వేదాంతం చెప్పడం పెద్ద కాదు, అటువంటి లక్షణం నా లోపల ఉండాలి. ఎటువంటి లక్షణము? అరిషడ్వర్గములు నేననే అహము నాకు తెలిసిందనే విషయం కృష్ణ ప్రభువులు కూడా నాకు తెలిసిందని చెప్పలే. అనిర్మహాత్ములు అని వెళ్ళిపోయారు ఆయన. నన్ను దిద్దుండే అన్నాడు పదే పదే కందార్థములు తను రాస్తూ. మరి మనము అటువంటి అంటే మన పెద్దలు చూసి మనం ఎంతో నేర్చుకోవాలి. లక్షణయుతమై వినువారికి కనువారికి తనలా వెరిగించు దీన్ని పద్ధతి అంటాడు.
తప్పక
అంటే తప్పక వింటే అప్పుడే వారాలు ఎప్పుడు కంటే కనుక వినబుద్ధి అయితే వినుడి చదివేద మీకు, కనుగొన మనసైతే కనుడి పుస్తకమంతా. పుస్తకమంతా అని ఎందుకు అనవలసి వచ్చింది? నాలాంటి అల్పబుద్ధులు ఆడొక మాట పట్టుకొని ఈడొక మాట పట్టుకొని ఎవరో చెప్పిన మాటలు విని ఏదో ఊహించుకొని ఒకటికి నాలుగు అనుకునడం కానీ ప్రపంచైకంగా, మరి పారమార్థికంగా కూడా మరి ఒకతోన ఎరుక లేదనే మాటను పట్టుకొని, ఒకతోన మంత్రం లేదనే మాటను పట్టుకొని ఇట్లా పక్కదారి పడతారనే ఉద్దేశంతో కనుడి పుస్తకం అంతా అని చెప్పవలసి వచ్చింది మనకి. ఎందుకంటే మొదటి నుంచి చివరి దాకా ఏమంటాడు, దాన్ని నిర్లక్ష్యం చేయొద్దు అంటాడు. చక్కెర మెక్కక లోకులు చక్కెర మాధుర్య మెరుగ జాలరట వలెన్ మక్కువతో విని చదవక చక్కగా గ్రంథార్థం మెరుగ జాలరా జనులు నిన్ను నీవిట్లు చాలించి పనులు చొక్కా మీ గ్రంథము చూడుము కొనవేళ ఇక్కడితో జన్మ ఎత్తావు సరి తెలియ జాలేరా జనులు అంటాడు. ఆ పద్ధతిగా ఏదో మీద మీద మాటలు కాదు, చొక్కా మీ గ్రంథము చూడుము కొనవేళ అంటాడు. అంటానంటే అక్కడ ఏమంటాడంటే ఎరుక లేదంటాడు ఒకతోన, ఒకతోన విడరా మంత్రం ఇట్లా అంటాడు. మరి ఇంకో ఏమంటాడు, మంత్రము చే సంతెట్లగు తంత్రము లేకున్న కాదు మంత్రము చేతన్, మంత్రము లేకను వడుగిలా, మంత్రము తంత్రములు రెండు మరుగుడుకొని కార్యములన్నీ జరిపించు పూని, మంత్రతంత్రములలో మరుగెరుగు గురునీచే మరుగుడుకొని కార్యములన్నీ జరిపించు పూని అంటాడు. ఆ పద్ధతిగా మన పెద్దల బుద్ధికి సరిపడ్డట్లుగా బోధన తీసుకుంటే ఎన్ని గంటలైనా సరిపోదు. నేను ఇంతవరకు చెప్పిన ఏమి అధ్యక్షులు గంట ఇచ్చినా 2 గంటలు ఇచ్చినా ఎంత కావాలంటే దాన్ని.